Hello అందరికీ నమస్తే. ఈ వీడియోలో అయితే ఆవని జాతరలో ఎద్దులను అయితే చూపైపోతున్నా. మంచి మంచి ఎద్దులు అయితే వచ్చినాయి. ఎద్దులు, కొర్రలు, చిన్నదూళ్ళు మొత్తం అయితే వచ్చినాయి. నేనైతే చూపైపోతున్నా. కొత్తగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూద్దాం. చూడొచ్చు, ఒక్కొక్క ఎద్దు ఒక్కొక్క ఆనిముత్యంలా ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారు ఇవి?
ఇవి అరవై ఏడు చెప్తాను.
అరవై ఏడు అరవై ఏడు వేలు చెప్తున్నారు దూళ్ళు. మీరు యాడ్ ఇంకా వచ్చినారనా?
బయటపల్లి ఆంధ్ర.
ఆంధ్ర. ఇవన్నీ మీవేనా? ఇవన్నీ వాళ్ళవేనంట. బైరెడ్డిపల్లి ఆంధ్ర ఇంకా వచ్చినారంట. ఎద్దుల జాతర అనొచ్చు, ఫుల్ ఎద్దులు. నా ఏం రేట్ చెప్తారు ఇది?
యాభై చెప్తాను.
యాభై.
పండగ
పండుగ ఎద్దా? పండుగలో పోతుందా? యాభై చెప్తున్నారు, పండుగలో పోతుంది అని చెప్తున్నారు. నా మీది యా ఊరునా? బైరెడ్డిపల్లినా? చూడొచ్చు, ఎద్దుల జాతర ఉన్నట్లుంది. ఫుల్ ఎద్దులు అంటే ఎద్దులు, ఫుల్ జోరుగా అయితే ఉన్నాయి ఎద్దులు.
ఏం చెప్తాను?
చూడండి, ఏం రేట్ చెప్తున్నారా?
డెబ్బై చెప్తాను.
డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఫుల్ ఇంకా లేదు ఇంకా లేదు, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. అడిగే వాళ్ళు కానీ ఏం రేట్ కడుతున్నారా? పర్వాలేదా రేట్లు?
ఇంకా ఎవరు అడగలేదు.
ఇంకా ఎవరు లేరు. ఈ మీరు ఎప్పుడు వచ్చింది? ఈ పొద్దేనా?
ఇప్పుడే వస్తుంది ఇంకా.
ఈ పొద్దే వీళ్ళైతే ఈ పొద్దే వస్తున్నారంట. బ్రో, మీరు సంవత్సరం సంవత్సరం వేస్తారు అయితే? అయితే సంవత్సరం సంవత్సరం వేస్తారు అనేది చెప్తున్నారు. మీది ఈ లోకల్ బైరెడ్డిపల్లినా లేదా
బయటపల్లి పక్కల జలాలు
జాలార్లపల్లి? జాలార్లపల్లి. చూడొచ్చు, ఇవంతా వాళ్ళవే ఎద్దులు. చూడొచ్చు, ఎద్దులు అయితే ఒకదిని మించి ఒకదిని మించి అయితే ఉన్నాయి ఎద్దులు. ఎద్దుల జాతర ప్రతి సంవత్సరం జరుగుతుందంట. ప్రతి సంవత్సరం ఇట్లే జరుగుతుంది. ఇది శివరాత్రికి కొన్ని రెస్ట్ తీసుకుంటున్నాయి, అన్ని చూస్తా ఉన్నాయి. ఏం రా కెమెరా పట్టుకున్నాడు అని ఎద్దులు వస్తా ఉన్నాయి. హుషారుగా అయితే ఉండాలా లేదా కుమ్మి పారేస్తాయి. చూడండి ఎద్దులు. నువ్వేం రేట్ చెప్తా ఉన్నారా? ఏం రేట్ చెప్తా ఉన్నారు?
నా డెబ్బై చెప్తా ఉన్నా.
డెబ్బై ఐదు చెప్తా ఉన్నారు. ఈ ఎద్దులు డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. పొల్లేం నేహనయా?
అవునా, నాలుగు నాలుగు ఫోన్లు.
నాలుగు నాలుగు పళ్ళు. మీరు యాటింగ్ వస్తారే?
నా నాకుందరమ్మా ఈడే
నాకు సందర్భం. ఇది ఇది పర్స ప్రతి సంవత్సరం ఇట్లా జరుగుతుంది.
జరుగుతున్నా.
ఇంకెన్ని దినాలు జరుగుతుంది ఇట్లా?
ఎనిమిది దినాలు ఉంటాయి.
పదహైదు దినాలు ఉంటుంది వరుస.
వరుస పదహైదు దినాలు ఉంటుంది. శివరాత్రిని ఇంకా ప్రతి సంవత్సరము,
ప్రతి సంవత్సరము
శివరాత్రిని ఇంకా ప్రతి సంవత్సరము ఇట్లే ఎద్దులు చేరుతాయి ఇక్కడ అని చెప్తున్నారు. సో ఎద్దులు అయితే మంచి మంచి హెవీ ఎద్దులు అయితే వచ్చినాయి. దూళ్ళు, ఎద్దులు, కుర్లు, పెద్ద పెద్ద భారీ ఎద్దులు, ఆవులు అంతా దొరుకుతాయి ఇక్కడ. మీవేనా? నా ఏం రేట్ చెప్తారా?
ఒకటిన్నర చెప్తా ఉన్నాం.
ఒకటిన్నర, ఒక లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారు ఎద్దులు. చూడొచ్చు, భారీగా ఉన్నాయి ఎద్దులు అయితే. ఏ ఏం చేయలేదు ఉండమ్మా,
కడలో పుల్ల
పొల కళ్ళ.
కడలో.
ఇది కెమెరాను చూసి బుస్ కొడతా ఉంది. చూడొచ్చు, ఎద్దులు అయితే బాగున్నాయి. చూస్తా ఉంటే కన్నుల పండుగ అవుతుంది ఎద్దుల్ని. చూడండి, ఇక్కడ ఎర్ర ఎద్దులు అయితే ఉన్నాయి. మీవా?
అవును, తొంభై చెప్తాను.
నా ఏం రేట్ చెప్తున్నారు? తొంభై తొంభై వేలు చెప్తున్నారు. మీరు ఈ తక్కువ ఎన్ని దినాలు అయింది?
మేము వచ్చి మూడు దినాలు.
మూడు దినాలు అయింది. అడిగే వాళ్ళు ఏం రేట్తో అడుగుతాను?
అడిగే వాళ్ళు ఎనభై అట్లా అడుగుతాము.
ఎనభై అడుగుతున్నారు. ఫైనల్ ఎంత అయితే ఇచ్చేస్తారు?
తొంభైలో ఒక వెయ్యి అట్లా ఇట్లా అంతే.
ఇచ్చేస్తారు. ఇది పొల్లు ఏమైంది?
ఫుల్ నాలుగు నాలుగు
నాలుగు నాలుగు పొల్లు, నాలుగు నాలుగు పొల్లు అంట. చూడొచ్చు.
వేరా మచ్చా?
ఏమమ్మా
ఆవులా ఇవి? ఆవులు
గుడిగిందేనా?
ఇవి ఇవి మీవేనా?
అవి మావే.
ఇదేం చెప్తారా?
ఏనా అది కురాలా? అది కురాలా
ఇదేం పండుగలో పోయేదా? ఒక దిన ఎక్కటే అన్నారు పండుగలో పోయేది.
పండుగలకు
నా యాన్న ఏమన్నారు నా పండుగకి?
పోయిందా?
పోయిందా? ఎన్ని సెకండ్లు వేసిందా
సెకండ్ థర్డ్ ప్రైజ్లో
ప్రైజ్లో వచ్చినాయి? ఏం ప్రైజ్లా?
వచ్చినాయి.
నా మీది యా ఊరునా?
మాది సార్ మిట్టూరు.
మిట్టూరు. ఈడ ఆవుని పక్కలో మిట్టూరా?
ఊరుకుంట మెట్టు
ఊరుకుంట మిట్టూరు, ఊరుకుంట మిట్టూరు అంట ఆవుని పక్కలో. ప్రైజ్లు అయితే వచ్చినాయని చెప్తున్నారు.
ఫస్ట్
అదనా ఎనభై ఐదు, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఒకటి ఒకటి రెండు పళ్ళు, ఇంకొకటి పళ్ళు లేదు.
ఒక రెండు పళ్ళు ఒక పళ్ళు లేదు.
నీరుందేనా?
వీళ్ళైతే ఈడ ఆవుని పక్కలో అంట. ఈ సంవత్సరం సంవత్సరం వేస్తారు అనేది చెప్తున్నారు. చూడొచ్చు, ఇక్కడ ఒక ఎద్దులు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తున్నారు? నా ఏం రేట్ చెప్తాను?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, ఒకటి ముప్పై చెప్తున్నారు. నా పళ్ళు
రెండు రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళు, ఇంకా రెండు రెండు పళ్ళేనా? రెండు రెండు పళ్ళు అంట. చూడొచ్చు ఎద్దులు, మంచి మంచి ఎద్దులు అయితే చేరుతాయి ఇక్కడ ఆవున్ పర్సులో. ప్రతి నా ప్రతి సంవత్సరము ఇట్లే జరుగుతుందన్న.
ప్రతి సంవత్సరం చేస్తారు.
అడిగే వాళ్ళు కానీ అడిగి పర్వాలేదన్న రేట్లు. నా మీది యా ఊరునా?
ఆంధ్ర కుప్పం.
ఆంధ్ర. యా ఊరు? కుప్పం. కుప్పం ఇంకా వచ్చారా? నా మీరు వచ్చింది నెల అయింది.
నిన్న వచ్చినాను.
నిన్న ఇట్లయితే కుప్పంతో ఇంకా వచ్చినారంట. ప్రతి సంవత్సరం వేస్తారన్న ఇట్లా? ఇట్లా ఈ సంవత్సరం వచ్చింది ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరం ఇట్లా వేస్తారు అనేది చెప్తున్నారు ఎద్దులు.
లేదు, వేస్తాం.
చూడొచ్చు, భారీ ఉన్న ఎద్దులు. చూడండి ఎద్దులు,
అవి
ఒక్క ఎద్దుని ఎద్దుల పండుగ మాదిరి ఉంది ఇక్కడ. ఎద్దులు అయితే భారీగా చేరినాయి. ఏం రేట్ చెప్తారన్నా? మీవేనా? ఏం రేట్ చెప్తారన్నా?
ఒకటి నలభై.
ఒకటి నలభై, ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. నా పొల్లు ఏముండదన్నా? కడ కడ పొల్ల. మీరు ఏట ఇంకా వచ్చినాను? మీది ఆవనేనా? వీళ్ళైతే ఆవనేనంట. చుట్టూరునే ఎద్దులే, ప్రతి ఒక్క తావ ఎద్దులు ఉన్నాయి. ఇక్కడ అడుగుదాము, ఇన్ఫర్మేషన్ చూపిస్తాను. ఎద్దులు అయితే ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏం రేట్ చెప్తున్నారు ఎద్దులు?
ఒకటిన్నర.
ఒకటిన్నర, ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు. నా ఈ పొల్లు ఏమున్నది? నా ఇంకా పొల్లు ఏం లేదు, ఇంకా పొల్లు ఏం లేదు అనేది చెప్తున్నారు.
ఇంకా లేదు, ఇంకా లేదు.
నా మీరు ఏట ఇంకా వచ్చినారు? నా
ఈడ కోల ఇది బెళగానపల్లి, ఇంకా
బెల్గాన్పల్లి ఎక్కడ కోలారా తాలూకా?
కోలార్ తాలూకే.
ఓ నందిని డైరీ పక్కలోనా? సంవత్సరం సంవత్సరం ఇట్లే ఉంటుందేనా?
ఇంకా జాస్తి ఉంటుంది.
ఇంకా జాస్తి ఉంటుందా? ఇప్పుడు తక్కువ అని చెప్తున్నారు మీరు. మేము ఈ సంవత్సరం వచ్చింది మాకు, ఇప్పుడు చూస్తా ఉంటే జాస్తి అనిపిస్తుంది.
లేదు, నీరుడుకన్నాను ఈగిత బాగా చేరింది. నీరు తక్కువ, నేను వచ్చింది నీరు తక్కువ.
ಈ ಕಡೆ ಎಲ್ಲ ಜಾಸ್ತಿ ಸೇರ್ತದೆ. ಇವತ್ತು ಎಲ್ಲ ಸೇರ್ತದಲ್ಲ,
ఈసారి భలే వచ్చింది, బాగా చేరింది.
అదే ఈసారి చేరండి బాగా.
ಇವತ್ತು ನಾಳೆ ಕೂಡ ಬರ್ತಾನೆ.
ఈ పొద్దు రేపు కూడా వస్తూనే ఉంటాయి. ఇంకా ఎన్ని దినాలు ఉంటుందా ఇది పర్స?
ఇది సోమవారం గంట.
ಮಂಗಳವಾರ ಬುಧವಾರ ಗಂಟೆ ಸರ್.
సోమవారం, మంగళ, ఇంకా ఒక ఐదారు దినాలు ఉంటుంది. ఇంకా ఒక ఐదారు దినాలు ఉంటుంది చెప్తున్నారు. ఇవి ఇవి ఎవరునా?
అవి మావే.
ఇవేం చెప్తానా?
ఇది ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. చూడొచ్చు, ఎద్దులు అయితే భారీగా ఉన్నాయి. ఒకటి ముప్పై చెప్తున్నారు. ఈ పొల్లు ఏముండయినా? కళ్ళు. చూడొచ్చు, వీళ్ళైతే కోలార్ ఇంకా వచ్చినారంట ఈ కుర్రలు పట్టుకొని. నా ఏం రేట్ చెప్తున్నారన్నా?
ಅರವತ್ತೈದು.
అరవై ఐదు వేలు. నా మీరు వచ్చి ఎన్ని దినాలు అయ్యా?
మేము తెల్లవారు వచ్చింది.
పొద్దున్నే వచ్చిందా? వీళ్ళైతే పొద్దున్నే వచ్చిందంట. నా అడిగే వాళ్ళు కానీ ఏమన్నా పర్వాలేదా రేట్లు?
ಅಡ್ತಾ ಉಂಡಾರ.
అడుగుతా ఉన్నారు, పోతా ఉన్నారు, ఇంకా ఎవరు కూర్చోలేదు.
ಕೊಟ್ಟಿ
రేపు తేరు కదా,
అడుగుతా ఉన్నారు.
ಅಲ್ಲ ಕೊಟ್ಟಿ
రేపు తేరు ఇంకా వద్లా.
నా మీరు సంవత్సరం సంవత్సరం వేస్తారన్నా ఇట్లా?
వేస్తాం సమయం.
సంవత్సరం సంవత్సరం వేస్తారు. నా ఇది ఎన్ని దినాలు ఉంటుందా ఇట్లా పర్సా?
ఇది ఎడ్ల పర్స ఎనిమిది దినాలు ఉంటుందా, జనాల పర్స ఎనిమిది దినాలు, పది దినాలు ఉంటుంది స్వామి.
అంటే శివరాత్రిని ఇంకానా? ఈ శివరాత్రి డేట్ ఇంకా మళ్ళీ పదహైదు దినాలు.
అవును స్వామి.
పర్సు కడ కాబట్టి పదహైదు దినాలు.
మళ్ళీ పదహైదు దినాలు పర్స్ అంతా అయ్యకుండా పదహైదు దినాలు పడుతుంది అని చెప్తున్నారు. ఆ పదహైదు దినాల వరకు ఉంటాయి ఎద్దులు కన్నా.
ఎద్దులు ఎనిమిది దినాలే.
ఎద్దులు ఎనిమిది దినాలే
మామిడి జనాలు ఇవే గెరిగే అవి
అవి ఇవి ఉంటాయి. సరే నా మీది కోలారేనా?
ఎనిమిది దినాలు కంటిన్యూ ఉంటుంది.
వీళ్ళైతే కోలారేనంట. చూడొచ్చు, ఇక్కడైతే కుర్రలు ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తున్నారు నా ఇవి?
అదే.
ఇవంతా మీవేనా?
ఒక జత చూడ పెద్దవి.
ఇవి ఒక జత ఆండే పెద్దవా?
ఇది అరవై చెప్తాను.
అరవై వేలు అయితే అరవై వేలు చెప్తున్నారు. నా మీది యా ఊరునా?
మాది కురగల్
కురుగల్. ఏడొచ్చేది?
నమ్మగల్ కవతల.
పెద్దవి ఒకటి ఇరవై.
అవి ఒకటి ఇరవై.
నా పొల్లునా ఏమున్నాయి?
ఇంకా లేపల్లో.
ఇంకా లేదు. ఇవి ఒకటి ఇరవై చెప్తున్నారు, ఇంకా పొల్లు లేదు అని చెప్తున్నారు. కొనుక్కొని రెస్ట్ అయితే తీసుకుంటున్నాయి ఎద్దులు. చూడొచ్చు, అంతా ఈ పొద్దు కూడా వేస్తా ఉన్నారు. ఈ పొద్దు కూడా ఎద్దులు వచ్చే వస్తానే ఉన్నాయి. చూడండి ఇక్కడ ఎద్దులు. ఏం రేట్ చెప్తారు?
అరవై ఐదు ఇవే
తొరుపుదూళ్ళ ఐదుళ్ళు అరవై ఎంత?
పేదూళ్ళలో అరవై ఐదు.
అరవై ఐదు వేలు చెప్తున్నారు. అరవై ఐదు వేలు చెప్తున్నారు. మీరు ఆటి ఇంకా వచ్చినారు?
ಹೊಸಕೋಟೆ, ಬೆಂಗಳೂರು.
ಹೊಸకోಟೆ.
ಹಾ,
ಹೊసకోಟೆ ఇంకా వచ్చినారా? లేకపోతే హొసకోటె ఇంకా వచ్చినారంట. ఇవంతా మీవేనా?
ಅಂತ ಮಗ ಗಡಾಚಾರ್ಪಾಳ್ಯ ಎಂ ಟಿ ಬೇಲೂರು ಇದು ಮಿನಿಸ್ಟರ್, ಮಾಜಿ ಮಿನಿಸ್ಟ್ರು ಗಡಾಚಾರ್ಪಾಳ್ಯ.
వీళ్ళైతే గడేజప గడేచారపాలెం ఇంకా వచ్చినారంట. ఇవంతా బెంగళూరు ఇంకా వేసుకుని వచ్చినారు అని చెప్తున్నారు. నా ఇవేం చెప్తారనా? ఒకటి ఎనభై, ఒకటి ఎనభై వేలు చెప్తున్నారు. మీరు ఎప్పుడు వచ్చింది? పొద్దున? నిన్న. నిన్న. నా అడిగే వాళ్ళు కన్నా పర్వాలేదా రేట్? అడిగే అడిగేది కన్నా రేట్లు?
దుడ్డు ఇచ్చాడమ్మ ఊరులే వ్యాపారం కష్ట
అదేలే, మనసుకు వస్తే అడుగుతా ఉంటారు.
వాన్లే కదా వ్యాపారంలే
వస్తుంది వస్తుంది వాన ఫుల్ ఉడకపడతా ఉంది కదా.
ఇచ్చే అతను పెళ్ళం పిలిచి వచ్చేసాడు ఐదు కోసము.
వీటి కోసమేనా?
అతను అంతే. అతను
అంటే మీరు సంవత్సరం సంవత్సరం వేస్తారా ఇట్లా? లేదా సంవత్సరం సంవత్సరం వేస్తారు. బెంగళూరు ఇంకా వచ్చారు అని చెప్తున్నారు. ఇవేం రేట్లో అయితే అడుగుదాము. ఇదే ఏం రేట్ చెప్తున్నారు?
అదా ఒకటి నర చెప్తాను.
ఒకటిన్నర, ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఇది అది ఫైనల్ రేట్ కాదు, కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి.
ఇల్లాపూర్ పులి
నందుగుడి ఏడొచ్చేది అది?
తాలూకా.
ಹೊಸకోట, ಹೊసకోట తాలూకు, ಹೊసకోట తాలూకు అంట. నందుగుడి ఇంకా వచ్చినారంట ఇల్లు. చూడొచ్చు ఎంత దూరం ఇంకా వస్తారు అని. అవి నా అవేం చెప్తారు? అవి
అవి ఎనభై ఐదు.
ఎనభై ఐదు. ఇవి పొల్లేమున్నాయి? ఇవి నాలుగు పళ్ళు ఉన్నాయి అవి.
అవి నాలుగు పళ్ళు ఉంది.
ఇవి
ఇవి రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళ, రెండు రెండు పళ్ళు అంటే ఇవి. ఇది ఏం రేట్ చెప్తారు?
ಒಂದು ನಲ್ವತ್ತು ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ.
ಒಂದು నలవత్తు, ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు.
ನೀವು ಎಲ್ಲಿಂದ ಬಂದಿದ್ದೀರಾ?
ನಾವು ಚಿಂತಾಮಣಿ ಕಡೆ, ಚಿಂತಾಮಣಿ ಕಡೆ.
ಆ ಚಿಂತಾಮಣಿ ಕಡೆಯಿಂದ ಬಂದಿದ್ದೀರಾ? ಯಾವಾಗ, ಇವತ್ತೇನಾ ಇಲ್ಲ ನಿನ್ನೆನಾ?
ನೆನ್ನೆ.
ನಿನ್ನೆ ಬಂದ್ರಿ. ಈ ಕೆಲವರು ಗಣ ಎಷ್ಟೊತ್ತು ಎಷ್ಟು ಕೇಳ್ತಾವ್ರೆ?
ಕೆಲವರು
ಅಲ್ಲ ಕೆಲವರು.
ಕೇಳೋರು ಅವ್ರು ಕೇಳೋರು ಕೇಳ್ತಾರೆ, ಅವ್ರಿಗೇನು ಹಾಂ ಅವ್ರಿಗೇನು ನಿನ್ನ ಮಾತೇನು?
ಹ್ಮ್ ಹ್ಮ್ ಲಾಸ್ಟ್ ಫೈನಲ್ ಇದು ಎಷ್ಟಾದ್ರೆ ಕೊಟ್ಬಿಡ್ತೀರಾ?
ಇವಾ ಒಂದು ಮೂವತ್ತೈದರ ಕೊಡ್ತೀನಿ.
ಹಾ, ಒಂದು ಮೂವತ್ತಾದ್ರೆ ಕೊಟ್ಬಿಡ್ತೀರಾ? ఒకటి ముప్పై అయితే ఇచ్చేస్తారంట ఫైనల్. ಇದು ಅಲ್ಲೇನಿದೆ?
ನಾಲ್ಕು ಎರಡು
ఇది నాలుగు అది ಎರಡು. ఇది నాలుగు పళ్ళు, అది రెండు పళ్ళు అని చెప్తున్నారు. ఇವು ఇವು నిమ్వా ಕೊಟ್ಬಿಟ್ಟಿದ್ದೀರಾ?
ಕೊಟ್ಬಿಟ್ಟಿದ್ದೀನಿ.
ಎಷ್ಟು ಕೊಟ್ರಿ?
ತೊಂಬತ್ತೈದು.
తొంభై ఐదుగా. ఇవైతే ఇచ్చేసినారంట తొంభై ఐదు వేలకి. ఆ పెద్ద అయ్యాళ్ళు చూడండి ఇక్కడైతే ఉన్నాయి. ఇవో నిమ్మల్ల అయితే ఉన్నాయి ఎద్దులు, భారీగా ఉన్నాయి, బుసు కొడుతా ఉన్నాయి. వాటి దగ్గరికి పోవాలంటే దిగులైతుంది. ఓ ఓ ఓ బా ఓ బా ఓ బా.
కుదరలేదండి, ఈడ సరిగా అమ్మలేదు.
చూడండి ఎద్దులు ఒకటి మించి ఒకటి, ఒకటి మించి అయితే ఒకటి ఒకటి ఉన్నాయి. చూడొచ్చు ఎద్దులు. నా ఏం రేట్ చెప్తారనా ఇవి?
మూడు ఒకటి ఐదు
ఒక లక్ష ఐదు వేలు. ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నారు. నా పొల్లు ఏమున్నాయినా?
నాలుగు
నాలుగు నాలుగు పొల్లు. మీరు యాడ్ ఇంకా వచ్చినారనా?
మాది
ఇది పుంగనూరా? ఆంధ్ర ఇంకా వచ్చినారు. ఇవి అవేం రేట్ చెప్తారనా? ఒకటి ముప్పై. ఒకటి ముప్పై చెప్తున్నారు. నా ఈ పొల్లు ఆర్ఆర్ పొల్లు, ఆర్ఆర్ పొల్లు ఉన్నాయి ఏం చెప్తున్నారు. చూడొచ్చు వీళ్ళు పుంగనూరు అంట, ఆంధ్ర ఇంకా వచ్చినారు అని చెప్తున్నారు. ఇది ఆంధ్ర బార్డర్ దగ్గర కాబట్టి ఆంధ్ర ఇంకా కూడా వస్తారు. నా ఇవేం రేట్ చెప్తారనా?
ఒకటి నలభై చెప్తాను.
ఒకటి నలభై. ఒకటి నలభై చెప్తున్నా చెప్తున్నారు. చూడొచ్చు ఎద్దుల పండుగ మాదిరి ఉంది ఇక్కడైతే. avani jatra ప్రతి శివరాత్రికి ఇక్కడ avani jatra అయితే ఉంటుంది అని చెప్తున్నారు. ఈ శివరాత్రి అయినాక ఒక ఎనిమిది రోజులైతే ఈ ఎద్దుల జాతర అయితే ఉంటుంది అని చెప్తున్నారు. ఫుల్ ఎద్దులైతే భారీ భారీ ఎద్దులైతే ఉన్నాయి. అంత చిన్న చిన్న దూళ్ళు అయితే ఉన్నాయి. చిన్న దూళ్ళు, పెద్దవి, ఆవులు, ఎద్దులు ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ. చూడండి ఎద్దులు మంచి మంచి ఎద్దులు అయితే ఉన్నాయి.
ఓ గుర్రం చూస్తా ఉంది. ఏం రేట్ చెప్తారు నావి? అవి
ఆయన
ఇవినా? ఇవి మీవేనా? ఏం రేట్ చెప్తారు?
డెబ్బై ఏడున్నర.
డెబ్బై ఏడు అన్నారు. డెబ్బై ఏడున్నర వేలు చెప్తున్నారు అన్న. మీరు యాటి నుంచి వచ్చారు?
మాది గంజి.
గింజుకుంటా ఇదే పక్కలోనా? నా ఇది పర్స్ ఇంకా ఇంకా ఎన్ని ఎన్ని రోజులు ఉంటుంది?
ఇంకా ఐదు దినాలు ఉంటుంది.
ఇంకా ఐదు రోజులు ఉంటుంది.
మంగళవారం వరకు ఉంటుంది.
ఇంకా మంగళ మంగళవారం వరకు ఉంటుంది.
ఎట్లు ఉండేది మంగళవారం వరకు, శుక్రవారం వరకు పరస.
పర్సు శుక్రవారం వరకు ఉంటుంది. మళ్ళీ ఎద్దులు వచ్చి మంగళవారం వరకు ఉంటుంది.
మంగళవారం ఉంటాయి.
నువ్వేం రేట్ చెప్తారనా?
ఇదా ముప్పై ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. నా పొల్లు ఏమున్నాయి?
నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పొల్లు. ఒకటి ముప్పై చెప్తున్నారు, నాలుగు పొల్లు అంట. నా మీది ఆ ఊరు? మీది షిల్గట్ట వాటిని ఇంకా వచ్చారా?
మా సిద్ధగఢ తాలూకు.
నా మీరు సంవత్సరం సంవత్సరం వస్తారు అయితే.
సంవత్సరం వస్తాం.
అడిగే వాళ్ళు కానీ పర్వాలేదు అన్న రేట్లు.
అడుగుతా ఉన్నారు, పోతున్నారు. ఈ పొద్దు బాగా అడుగుతారు.
ఈ పొద్దు ఈ పొద్దు రేపు ఇంక రేపు సింగిల్ ఎద్దు అయితే ఒకటి ఉంది.
వాళ్ళు నిలిపేటది అర్థమైందా? మనకి ఆవుల పైన ఇసి పెడితే మళ్ళా పనిచేసింది. పని
నేను పండుగలో పోయేదా? సరే. నా ఏం చెప్తారనా?
డెబ్బై చెప్తారు.
డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇదేం క్రాసింగ్కా?
క్రాసింగ్ ఉండదు ముందు బండి ఇది.
కాదు, ఒకటే ఉంది కదా అని.
ఇది సింగల్ బండి ఇది.
ఓ సింగల్ బండి ఇది.
ఇంకా మనసు వద్దా?
నా పొల్లు ఏమున్నాయన్న? నాలుగు నాలుగు పొల్లు. నాలుగు పొల్ల భారీగా ఉంది ఎద్దు. నాలుగు పొల్లు అంట. ఎద్దు అయితే భారీగా భారీ సైజ్ అయితే ఉంది, చూడొచ్చు మీరు. ఒక ఎద్దు మించి ఒకటి, ఒక ఎద్దు మించి అయితే ఒకటి ఒక్కొక్కటి ఉన్నాయి. మంచి మంచి ఎద్దులు అయితే వచ్చినాయి. మీవేనా? ఏం రేట్ చెప్తారనా?
ఒకటి అరవై చెప్తానన్నా.
ఒకటి అరవై. నా పొల్లు ఏమున్నది?
కట్టలేను, ఆరు కట్టలే.
అరకళ్ళు. ఒకటి అరవై వేలు చెప్తున్నారు, అరకళ్ళు అంట. మీరు యాటి ఇంకా వచ్చినారు?
మంగళ పెట్టినా.
మీరు బంగారుపేట ఇంకా వచ్చినారు. అండ్ మీరు సంవత్సరం సంవత్సరం వస్తారా?
అవును, అవి మా
ఇవినా? ఇవి మీవేనా? నా అవేం చెప్తారనా?
ఒకటి అరవై ఐదు చెప్తాను.
ఒకటి అరవై ఐదు. నా అడిగే వాళ్ళు పర్వాలేదా?
సగం అడుగుతాను.
చూడొచ్చు. ఒక్కొక్క ఎద్దుని ఎద్దులైతే ఎద్దుల జాతరే. ఎద్దులను చూడాలనుకునే వాళ్ళు ఇక్కడికి కానీ వస్తే ఫుల్ జాతరే. బాగా చేరిండే ఎద్దులు, ఎద్దులు, ఆవులు, దూళ్ళు ప్రతి ఒక్కటి బాగా చేరినాయి ఇక్కడ. చిన్న చిన్న దూళ్ళు, ఆవులు, ఎద్దులు అయితే అడుగుదాము. నా ఏం రేట్ చెప్తారు ఇవి? ఇవి డెబ్బై ఆరు డెబ్బై ఆరు వేలు చెప్తున్నారు. ఒక వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఎద్దులు రేట్లు అడిగేకి వ్యాపారాలు జరుగుతున్నప్పుడు ఎందుకు ఎద్దులు అయితే బాగున్నాయి, మంచి మంచి ఎద్దులు ఉన్నాయి. అడుగుదాము, చూడొచ్చు. నా ఎద్దులు మీవేనా ఇవి? నా ఏం రేట్ చెప్తారు?
ಎರಡು ಲಕ್ಷ ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ.
రెండు లక్షలు, రెండు లక్షలు చెప్తున్నారు. హలో
ಅಲ್ಲೂ ಹೊಸಕಾಡಿಗಳಣ್ಣ.
ಹೊಸಕಡೆಗಳು కొత్త పళ్ళు అంట, రెండు లక్షలు చెప్తున్నారు. ఇది ನೀವು ಎಲ್ಲಿಂದ ಬಂದ್ರಿ?
ನಾವು ದೊಡ್ಡ ಕರ್ನಾಟಕ ಕೆ ಜಿ ಎಫ್ ಬೆಮ್ಮಲ್.
ఓ బెమ్మెల్లో.
ಹಾಂ,
ఇల్లైతే కేజీఎఫ్ ఇంకా వచ్చారంట. ಅಂದ್ರೆ ನೀವು ವರ್ಷ ವರ್ಷ ಹಾಕ್ತೀರಾ ఇక్కడ ಹಿಂಗೆ?
ನಾವು ವರ್ಷ ವರ್ಷ ಎತ್ತುಗಳು ದೊಡ್ಡವಾಗ್ತಾ ಇರ್ತೀವಿ, ಎಲ್ಲ ಹೊಡಿತಾ ಇರ್ತೀರಿ ನಾವು ಜಾತ್ರೆಗೆ. ವರ್ಷ ವರ್ಷ ಬರ್ತಾ ಇರ್ತೀವಿ.
ವರ್ಷ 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 ಬರ್ತೀರ, సంవత్సరం సంవత్సరం వస్తారంట వీళ్ళైతే. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.